ఫ్రెండ్స్, ఇప్పుడు వింటేజ్ శారీస్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అందుకే ఈ శారీని అయితే బుక్ చేశాను. ఈ శారీతో లెహంగాని డిజైన్ చేద్దాము అనుకున్నాను, కానీ శారీని చూసి శారీనే ఉంచుకుందాం అనిపించింది. అంత బాగుంది ఫ్రెండ్స్. శారీతో లాంగ్ డ్రెస్గా లేదా లెహంగాని కూడా కన్వర్ట్ చేయొచ్చు. చాలా బాగుంది క్లాత్ క్వాలిటీ అయితే. శారీలో బ్లౌజ్ పీస్ సపరేట్గా లేదు. శారీ స్టార్టింగ్ నుంచి ఇలా చెక్స్ డిజైన్ ఉంది కదా, సేమ్ అలానే బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు కూడా చాలా సింపుల్గా కొంచెమే ఉంది. అందువల్ల మనకి శారీ ఇంచుమించుగా 6 మీటర్ల పైనే సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. పళ్ళు కొంచెమే కాబట్టి front side front part neck దగ్గర ఈ గోల్డ్ కలర్తో ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఈ శారీ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కామెంట్ చేయండి. ఫేస్బుక్లో కమెంట్స్లో పిన్ చేస్తాను. అస్సలు మిస్ చేసుకోవద్దు, 100% రికమెండ్ చేస్తున్నాను. శారీ అయితే 6.5 మీటర్ ఉంది. ఈ శారీ నాకు ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. అస్సలు మిస్ చేసుకోవద్దు, అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోతుంది.